Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ విరోధులను పడగొట్టేదను. కీర్తనలు ఎనభై తొమ్మిది ఇరవై మూడు. ప్రియులు గమనించాలి, నీ విరోధులు అంటే ఎవరు? నీకు అప్పుల సమస్య ఒక విరోధంగా నిలబడి ఉండొచ్చు, నిరుద్యోగం నీకు ఒక విరోధిగా ఉండి ఉండొచ్చు, అనారోగ్యం విరోధం అవ్వచ్చు. దేవుని పక్షంగా నువ్వు ఉన్నప్పుడు దేవుడు నీ పక్షంగా ఉంటాడు. ఆయన ప్రతి దాన్ని ఏం చేస్తాడంటే పడగొడతాడంట. ఏదైనా సరే యెరికో గోడను కూల్చినటువంటి దేవుడు నీ సమస్యను కూడా కూల్చగలుగుతాడు. కానీ నువ్వు ఆయనకి ఇష్టంగా ఉండాలి. నీవు ఆయనకి విరోధంగా ఉంటే ఏమి చేయలేవు. ఎందుకంటే ఆయనకు విరోధమైనటువంటి ప్రార్థన చేయకుండా ఉండటం, దేవుని సన్నిధికి రాకుండా ఉండటం, ఇవన్నీ కూడా ఆయనకు విరోధమైన కార్యాలే. ఆయనకు సమీపంగా చేసేటువంటి కార్యాలు చేస్తూ ఆయనకు సమీపంగా ఉన్నప్పుడు ఆయన మన జీవితంలో ప్రతిదీ విరోధంగా ఉన్నదాన్ని పడగొడతాడంట. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాలు ఏదైతే వారికి విరోధంగా ఉన్నదో దానిని నువ్వు పడగొట్టినందుకు వందనాలు. Thank you Jesus. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నామే పొందుకుని నామ పరమ తండ్రి, ఆమేన్.